మోటేసేటప్పుడు చక్కగా హృదయపూర్వకంగా ప్రార్థన చేసి వెళ్ళారు చాలా మంది ద్రైవ సేవకులు చాలా మంది పెద్దలు ఏమని చెప్తున్నారు అంటే మనను క్షేమముగా చూసే నాయకులు ఎన్నుకొనం అయితే మణిపూర్ లో జరిగిన ఘోరమైన ఘట్టాలు క్రైస్తవుల మీద జరిగిన దాడులు కూడా మీ దృష్టిలో పెట్టుకుని అటువంటి రీతిగా నాయకులు ఉండకూడదు అంటే మనకి చాలా మంది ఉన్నారు మనుషులుగానే ఉన్నారు కాని మనకి కొద్ది తగిలించారు హిందువులని ముస్లింలని క్రైస్తవులని బుద్ధులని సిక్కులని చైనులని ఇలాగ రకరకాలైన రంగులు మనకి అద్దారు అయితే నేను ఇప్పుడు వరకు ఎన్మంది గురించి చెప్పాను వారందరినీ చూడాలి చెప్పాలి అటువంటి పరిపాలన చేయనట్లుగా నాయకులకి అట్టి మనసులై దయచేయాలని మనందరూ కూడా కోరుకుందాం అట్టి కృపే రాజును దేవుడించుగా